ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. 119వ కీర్తన 73వ వచనం నుంచి 80వ వచనం వరకు మనం ధ్యానం చేసుకుందాం. 119వ కీర్తన 73వ వచనం నుంచి 80వ వచనం వరకు. కీర్తనకారుడు దేవుని హస్తాన్ని గూర్చి, దేవుని హృదయాన్ని గూర్చి, దేవుని సహాయాన్ని గూర్చి పాడుతూ ఉన్నాడు. 73వ వచనం నుంచి 75వ వచనం వరకు కీర్తనకారుడు దేవుని హస్తాన్ని మూడు విధాలుగా చూస్తున్నాడు. 73వ వచనం, నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను. వాతావరణంలోని శక్తులు వాటి ఒత్తిడి వల్ల తాను రూపింపబడలేదని కీర్తనకారుడికి తెలుసు. తనను సృష్టించుటలో దేవుని హస్తం ఉందని భక్తునికి తెలుసు. అందుకే నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచును అంటారు. నైపుణ్యం, మృదుత్వం, శ్రద్ధ కలిగిన పని చేతులు మాత్రమే చేయగలవు. యంత్రం వేగంగా ఒకే రూపం ఉండేలా చేస్తుంది. యంత్రం చేతితో చేసిన దానికంటే యంత్రంతో చేసిన పని వేగంగా సులువుగా జరిగిపోద్ది. అయితే చేతులతో చేసిన వాటి యొక్క, అంటే చేతులతో చేసినటువంటి వస్తువుల యొక్క విలువ ఎప్పటికీ ఉంటుంది. కొన్నిసార్లు హస్తకళాఖండాలు అని మనం కొన్ని కొన్ని చోట్ల హస్తకళా ప్రదర్శనలు జరగడం చూస్తాం. అంటే అవి ప్రత్యేకమైన నైపుణ్యంతో చేయబడ్డాయి. పాత రోజుల్లో అన్ని పనులు చేతులతోనే చేసేవారు. ఐరోపాలో కొన్ని చర్చిలు కట్టడానికి వందల సంవత్సరాలు పట్టిందట. అయితే వాటి పనితనం అద్భుతంగా ఉంటుందట, అపురూపంగా ఉంటుంది. అవి ఎప్పటికీ కూడా ఉన్నాయట.
చెక్కడపు పని, నునుపు చేయడం, అల్లికలు, ఇవన్నీ కూడా కళాకారుని హస్త కౌశల్యాన్ని తెలియజేస్తాయి. ఆ పై కప్పుల మీద కెరూబులను ఎంతో కష్టపడి ముందు వెనుక భాగాలు కూడా చెక్కి మంచి పనితనం కనుపరిచారట. దేవుడు వెనుక భాగాన్ని కూడా చూస్తాడు అని ఆ శిల్పులు చెప్పారు. అందుకే వారి పనితనంలో ఏ లోపాన్ని రానియలేదట. సృష్టిలో దేవుడు సమస్తాన్ని నోటి మాటతో సృష్టించాడు. కోట్ల కొలది నక్షత్ర మండలాలు విశ్వమంతా విస్తరించి ఉన్నాయి. అనంతమైన విశ్వంలో అవి మండుతూ ఉన్నాయి, కాలుతూ ఉన్నాయి. అంతులేని శక్తిని ఉత్పన్నం చేస్తూ ప్రకాశిస్తూ అవన్నీ ఉన్నాయి. అంత అద్భుతాన్ని సృష్టించడానికి దేవుని నోటి మాట సరిపోయింది. ఆదికాండం మొదటి అధ్యాయంలో దేవుని ఆజ్ఞలు మనకు కనిపిస్తాయి. వెలుగు కలుగునుగాక అంటే వెలుగు కలిగింది. వాతావరణం కలుగునుగాక, జలములు ఒకే చోట కూర్చబడునుగాక, భూమి విత్తనములిచ్చు గడ్డిని మొలిపించునుగాక, ఆకాశమందు రెండు గొప్ప జ్యోతులు కలుగునుగాక, జలములు సమృద్ధిగా పుట్టించునుగాక, భూమి అన్ని రకాల జీవులను పుట్టించునుగాక. ఇలాగా దేవుని ఆజ్ఞలు మొదటి అధ్యాయంలో మనకు కనిపిస్తాయి. ఇంత అద్భుతమైన సృష్టిని చేయడానికి ఆయనకు నోటి మాట సరిపోయింది. అయితే మనిషిని సృష్టించేటప్పుడు దేవుడు మాట పలకలేదు, చేతులతో చేశారు. మట్టిని తీసుకుని దాన్ని మానవ శరీరంగా మలిచారు. మనుష్యుడు ప్రత్యేకమైన వాడు. మానవుని చేయడానికి నైపుణ్యం కావాలి. మనిషి మిగిలిన సృష్టి వంటి వాడు కాడు. సృష్టి అంతటిని ఆయన మాట చేసింది, మనిషిని మాత్రం ఆయన తన స్వహస్తాలతో చేశారు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన మాటలతోనే అద్భుతాలు చేశారు. తుఫానును మాటతో గద్దించారు. లాజరు బయటికి రా అని పిలవగానే చనిపోయిన లాజరు బయటికి వచ్చాడు, బ్రతికి బయటకు వచ్చాడు. ఆయన మాట సెలవేయగానే సేన అనే దెయ్యాలు పందులలోకి పరిగెత్తాయి. కొన్ని కార్యాలు మాత్రం ఆయన చేతితో చేశాడు. యాయిరు కుమార్తెను చేయి పట్టుకుని లేపాడు. గుడ్డివాని కళ్లకు బురద పూసి కడుక్కోమని చెప్పారు.
అందుకే భక్తుడు అంటున్నాడు, నీ చేతులు నన్ను నిర్మించాయి అంటున్నాడు. ఒక బిడ్డ జన్మిస్తే దేవుడు చూస్తాడు. ప్రతి మానవ శరీర నిర్మాణంలో ఆయన పాత్ర ఉంది. ఆదాము సంతతిలోని ప్రతి బిడ్డ ఈ లోకంలోనికి వచ్చేటప్పుడు ఆయన హస్తం తాకుతుంది. ఆయన దృష్టిలో ప్రతి ఒక్కరూ విలువైన వారే, ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన వారే. దేవునికి అవసరం లేని వ్యక్తి, ఆయన పట్టించుకోని వ్యక్తి ఈ లోకంలో ఎవ్వరూ లేరు. జీవ పరిణామం అంటే దేవుణ్ణి అవమానించడం. మనమేమి అణుపదార్థాలము కాదు. సముద్రపు బురద నుండి కానీ కోతుల నుండి కానీ మనం పుట్టలేదు. దేవుడు మనలను తన చేతితో రూపించాడు. మన దినాల్లో ప్రాచుర్యంలో ఉన్న జీవ పరిణామ సిద్ధాంతం మానవుని తక్కువ స్థాయికి దిగజార్చి దేవుణ్ణి అవమానించడానికి సాతాను చేసినటువంటి తంత్రం అన్నమాట. మనిషి దేవుని పోలికలో చేయబడ్డాడని దేవుడు చెబుతుంటే, కాదు జంతువుల పోలికలతో చేయబడ్డాడని సాతాను చూపిస్తున్నాడు. తనను సృష్టించడంలో దేవునికి ఒక ప్రత్యేకమైన ఉద్దేశ్యం ఉందని కీర్తనకారుడు అంటున్నాడు. అందుకే మొదటి వచనం బి పార్ట్లో మనం చదివితే, నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము అంటున్నాడు. మనం ఎందుకు సృష్టించబడ్డామో మనం తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యమైన విషయం. ప్రతి మనిషి కూడా ప్రత్యేకమైన వాడే. అతనిలాగా మరొకరు ఉండరు. ఎక్కడో అక్కడ తేడా ఉంటుంది. ఒకే రకమైన జన్యువులు, ఒకే రకమైన స్వభావం, ఒకే రకమైన గుణశీలం, ఒకే రకమైన ఆలోచనలు, ఒకే రకమైన భావోద్రేకాలు ఉండవు. ఇద్దరు మనుషులు ఒకేలా ఉండరు. దేవుడు తన్ను గూర్చి దేవుడు నన్ను గూర్చి నిన్ను గూర్చి ఒక గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. తల్లి గర్భము నుండి దేవుడు ప్రత్యేకపరుచుకుని తన సేవకు నన్ను పిలిచాడు అని అపొస్తలుడైన పౌలు గారు అంటున్నాడు. నేను ఏర్పరచుకున్న సాధనం అని పౌలు గారిని గూర్చి దేవుడు అననీయతో అన్నారు. కాబట్టి మనం మన జీవితాన్ని దేవా నడిపించు నీవే అని మనం దేవుణ్ణి అడగాలి. 74వ వచనాన్ని మనం చూస్తే, నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను, నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషింతురు అంటున్నాడు. దేవుని వాక్యం మీద అతనికున్న ఆశ అతని ప్రేరేపణకు ప్రాథమిక కారణం.
అతని జీవితం అంతా కూడా అతని జీవిత విధానం అంతా కూడా దేవుని గ్రంథంలో ఉంది. దేవుని వాక్యం పట్ల అతనికి ప్రేమ, విశ్వాసం మాత్రమే కాదు, అతని నిరీక్షణ అంతా కూడా దేవుని వాక్యంలోనే ఉంది. నిరీక్షణ యొక్క ఆధారం అంతా భవిష్యత్తులో ఉంటుంది. ఆ భవిష్యత్తును గూర్చి బైబిల్ చెబుతుంది. ఆ భవిష్యత్తును గూర్చి బైబిల్ మాట్లాడుతుంది. చెప్పనశక్యము మహిమాయుక్తమైన సంతోషము గలవారమై ఉండే స్థలమును గూర్చి బైబిల్ చెబుతుంది. రక్షణ పొందని వారు వారి భవిష్యత్తుకు నిరీక్షణ ఉండదు. వాళ్ళు సాతాను పెట్టే భ్రమలను హత్తుకుంటారు, భ్రమలోనే బ్రతుకుతారు, వారికి నిరీక్షణ లేదు. ఎడారిలో ప్రయాణం చేస్తున్న వాళ్ళకి ప్రకృతి విభ్రాంతికి కలుగజేస్తుంది. ప్రకృతి దాహంతో తప్పించిపోతున్న వారికి కొన్నిసార్లు నీళ్లున్నటువంటి ఎండమావుల్లాగా నీళ్లున్నట్లుగా కనపడుతుంది, దగ్గరలోనే ఉన్నట్లు అనిపిస్తుంది. ఇలాగ ఊరిస్తూ ఉంటాయన్నమాట. తీరా ప్రయాసపడి వెళితే అవి అక్కడ ఉండవు. దాహంతో తప్పించిపోతూ తడబడుతూ ఇసుకలో కాళ్ళు ఈడ్చుకుంటూ వెళితే అక్కడేముండదు. రక్షణ పొందని వారి పరిస్థితి కూడా అంతే, వాళ్ళు మోసపోతున్నారు. అయితే దేవుని బిడ్డలకు గొప్ప నిరీక్షణ ఉంది. అయితే మనం మోసపోకుండా చూసుకోవాలి. దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానించాలి. కొంతమంది పేరున్న ప్రసంగికులు కూడా మోసం చేస్తూ ఉంటారు. ఈరోజు దేవుడు గొప్ప మేలు నీకు కలుగజేయబోతున్నాడు అని వాగ్దానం చేస్తారు. అంటే లోక సంబంధమైన వాటినే ఎంతసేపు ఇదిగో ఈ మేలు జరుగుతుంది, ఆ మేలు జరుగుతుంది అని ప్రజల్ని మభ్యపెడుతున్నారు. అది విన్నటువంటి ప్రజలు తమ సమస్యలు తీరుతాయని, లేకపోతే ఆర్థికంగా మేలు కలుగుతుందని ఆశిస్తూ ఉంటారు. దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నది అనే ఆ వాక్యాధారాన్ని కూడా వారు చాలాసార్లు చూపిస్తారు. ఏదో ఒక అద్భుతం జరగబోతుంది అని ఆశ చూపిస్తారనమాట. అయితే అవి ఎడారిలో ఒయాసిస్ లాంటివే. ఆకాశం ఎప్పుడు నీలంగా ఉంటుందని, మైదానాలు ఎప్పుడు పచ్చగానే ఉంటాయని దేవుడు వాగ్దానం చేయలే. దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకున్నవారు మాత్రం ఎప్పుడు సంతోషంగా ఉంటారు. దేవుని బిడ్డలకు జరగబోయే అతి కష్టమైన కీడు మరణం. శరీరాన్ని వదిలి నిత్యము దేవుని సన్నిధిలో ఉండడం కంటే సంతోషకరమైనది మరేముంది?
మన జీవితాల్లో ఎదురయ్యే విపత్కర పరిస్థితులు ఏవైనా సరే దేవుడు మనకు మేలు చేయకుండా ఆపలేవు. మనం అనుకోని పరిస్థితులు మనకు కీడుగా అనిపించినవి కూడా చివరకు మనకు మేలుగానే పరిణమిస్తాయి. కీర్తనకారుడి భక్తి జీవితాన్ని చూచి ప్రజలు సంతోషిస్తున్నారు. అతడు వాళ్ళ దగ్గరకు వస్తామంటే వాళ్ళు ఆనందిస్తున్నారు. ఎందుకంటే అతడు తాను వెళ్ళిన ప్రతి స్థలానికి సంతోషాన్ని తీసుకువెళ్తున్నాడు. కాబట్టి మనం వెళ్ళిన చోట దేవుని మహిమను మనం తీసుకెళ్ళాలి. అలా తీసుకెళ్తున్నామా లేదా అనేటువంటి విషయాన్ని మనం పరిశీలించాలి. మూడవది, అతనిని రూపించుటలో దేవుని హస్తం. 75వ వచనాన్ని మనం చదివితే, యెహోవా నీ తీర్పులు న్యాయమైనవి, విశ్వాస్యత గలవాడను న్యాయమైనవనియు విశ్వాస్యత గలవాడనై నీవు నన్ను శ్రమపరిచితివనియు నేను ఎరుగుదును అంటాడు. మరో మాటలో చెప్పాలంటే దేవుడు పొరపాటు చేయడు. మన పరిమితి కలిగినటువంటి జ్ఞానంతో చూసి పరిస్థితులు మనకు వ్యతిరేకంగా ఉన్నాయని మనం అనుకుంటున్నప్పటికీ మన పరిస్థితులు దేవునికి తెలుసు. దేవుడు మనకు పంపిస్తున్న క్లిష్ట పరిస్థితులన్నీ మనలను ఆయన స్వరూపంలోనికి మార్చడానికే. ఆయన మన జీవితాన్ని నడిపిస్తున్నప్పుడు ఈ పరిస్థితులు మనకు పరోక్షంగా సహాయపడతాయి. మనకు కొంత బాధ అవసరం అని ఆయన గ్రహించి కూడా దానిని మన మీదకు పంపకపోతే ఆయన మన పట్ల నమ్మకస్తుడుగా ఉండలేదు అని మనం చెప్పాలి. దేవుడు మనలను నడిపించకుండా నిర్లక్ష్యంగా వదిలేస్తే మనం ఇష్టం వచ్చిన మార్గాల్లోకి మనం వెళ్ళిపోతాం. కానీ ఆయన మనల్ని ఎంతో ప్రేమిస్తున్నాడు కాబట్టే మనలను క్రమశిక్షణలో పెడుతున్నాడు. అంతేకాదు, ఆయన తీర్పులు న్యాయమైనవి. సందర్భానికి తగినట్టుగా ఆయన మనల్ని సరిచేస్తాడు. 3 ఏళ్ల చిన్నపిల్లాడు పాల గ్లాసు వదిలేసినంత మాత్రాన తండ్రి వాడు కొట్టాడు అనుకోండి, 3 ఏళ్ళు వాడి వయసు, పాల గ్లాసు కింద పడేశాడు, కొట్టాడు అనుకో తండ్రి, ఆ తండ్రి సరైనోడు కాదు. ఇలాగ చూడండి ఒకసారి, ఎప్పుడు కూడా మనకు ఎక్కడ ఎలాంటి క్రమశిక్షణ కావాలో, ఎలాంటి క్రమశిక్షణతో మనల్ని సరిచేయాలో, శిక్షించాలో ఆయనకు బాగా తెలుసు.
రెండవది, దేవుని యొక్క హృదయాన్ని చూస్తున్నాం ఈ అధ్యాయంలో, ఈ భాగంలో. 76వ వచనం, 77వ వచనం మనం చూస్తే, నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక అంటున్నాడు. కీర్తనకారుడు ఏం కోరుకుంటున్నాడంటే దేవుడు తన ప్రేమను చూపించాలి అనుకుంటున్నాడు. 76వ వచనంలో మనం చూస్తున్నాం. మిగిలిన వచనాలన్నీ చూస్తే ప్రతి దానిలోనూ ఏదో కావాలని కీర్తనకారుడు దేవుణ్ణి అడుగుతున్నాడు. అతనికి ఆదరణ కావాలి. అయితే ఆ ఆదరణ ఎక్కడ దొరుకుతుంది? లోకంలో ఉన్న మతాల్లో అది దొరకదు. కీర్తనకారుని దినాల్లో ఉన్న మతాలు క్రూరమైన ఆచారాలతో ఉండేవి. నరబలి కోరే మొలెకు దగ్గరకు కానీ, చిన్నపిల్లలను బలిగోరే దాగోను దగ్గరకు కానీ వెళ్ళి ఆదరణ పొందగలడా? ఇస్లాంలో కానీ, బౌద్ధ మతంలో కానీ, హిందూ మతంలో కానీ ఆదరణ ఉందా? నీవు తప్పు చేస్తే నీ కర్మఫలం నువ్వు అనుభవించడానికి మళ్ళీ జన్మలో నీవు ఒక జంతువులాగా, పక్షిలాగా పుడతావు, పురుగులా పుడతావు అంటే వినడానికి ఎవరికైనా ఇష్టం ఉంటుందా? క్రైస్తవ మతంలో కూడా అబద్ధ బోధలు ఉన్నాయి. క్రైస్తవ మతంలో కూడా నీ పాపాలు క్షమించబడాలంటే పాప పరిహార పత్రాలు కొనాలి అనేవారు. ఇంకా మిగిలిపోతే చనిపోయిన వారి ఉత్తరింపు స్థలానికి వెళ్ళాలి అంటాడు. అక్కడ పాప క్షమాపణ పొందాలి అనే దానిలో ఎంతవరకు నిజం ఉంటుంది? కాబట్టి గమనించండి, ఎక్కడికి వెళ్ళినా అతనికి ఆదరణ ఉండదు. అందుకే కీర్తనకారుడు తిన్నగా దేవుని చేతిలో వాలిపోతున్నాడు. దయగల దేవుని దగ్గరికి పరుగెడుతున్నాడు. దయ చూపించడం దేవుని యొక్క బలహీనత అని అలాస్ రెడ్పాత్ అనే ఒక దైవజనుడు అన్నాడు. దేవుని దయ అనే తలుపును మనం ఎప్పుడైనా తట్టొచ్చు. దయ అనేది దేవుని స్వాభావికమైన లక్షణం. అది దేవుని వాక్యంలో పదే పదే దృఢపరచబడింది. 77వ వచనాన్ని మనం చూస్తే తన ప్రేమను ఆయనతో పంచుకోవాలనుకుంటున్నాడు భక్తుడు. నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము, నేను బ్రతుకున్నట్లు నీ కరుణా కటాక్షములు నాకు కలుగునుగాక అంటాడు. కీర్తనకారుడు దేవుని కరుణా కటాక్షముల కొరకు అడుగుతూ ఉన్నాడు. ఒక క్షణం దేవుని దయ లేకుండా ఉంటే దయ అనే మాటకు ఒకవేళ దేవుడు వ్యతిరేకంగా ఉంటే, ఒకవేళ ఆయన ఉగ్రతను మన మీద కుమ్మరించితే, ఒకవేళ దేవుడు ఇతర దేవతల్లాగా క్రూరంగా ఉంటే, రక్తదాహం గలవాడైతే, ఒకవేళ ఆదాముతో ఇదిగో నేను నిన్ను సంపూర్ణుడిగా చేశాను కదా, ఏ లోపం లేని ప్రకృతిని నీకు ఇచ్చాను, ఒక్క ఆజ్ఞను మాత్రమే నీకు ఇచ్చాను, అది మీరితే దాని ఫలితమేంటో కూడా చెప్పాను, అయితే నీవు నా ఆజ్ఞను మీరి అవిధేయుడు అయ్యావు, కాబట్టి నీ పాప ఫలం నీవు అనుభవించక తప్పదు అని ఆయన చేతులు కడిగేసుకున్నాడు అనుకోండి, అప్పుడు మన పరిస్థితి ఏంటి? రక్షణ నిరీక్షణకు ఆస్కారం ఇంకేముంటుంది? అసలు ఉండనే ఉండదు. ఆశ లేదు, పరలోకం లేదు, సహాయం లేదు, నిత్య జీవం లేదు. వివరించలేని భయం మన జీవితం అంతా మనల్ని వెంటాడేది. నిత్య నాశనం తప్ప మరొక దారి మనకు లేనే లేదు. అయితే దేవుని నామానికి స్తోత్రం, ఎందుకంటే ఆయన దయగలవాడుగా తనను తాను బయలుపరుచుకున్నాడు. కరుణా కటాక్షములు గల దేవుడు ఆయన. కీర్తనకారుని వలె మనం కూడా ఆయన సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తే కృపనిస్తాడు. ఇంకా 78వ వచనం నుంచి 80వ వచనం వరకు మనం చదివితే కీర్తనకారుడు ప్రత్యేకమైన మనవి చేస్తున్నాడు. 78వ వచనంలో పోరాటంలో జయం పొందాలి అని ప్రార్థన చేస్తున్నాడు. నేను నీ ఉపదేశములను ధ్యానించుచున్నాను, గర్విష్ఠులు నా మీద అబద్ధములాడినందుకు వారు సిగ్గుపడుదురుగాక. ఇక్కడ మనం ఇద్దరిని చూస్తున్నాం. ఒకడు గర్విష్టి, మరొకడు దేవుని ఆజ్ఞలు అనుసరించేవాడు. ఒక వ్యక్తి తనను తానే గొప్పవాడుగా భావించుకుంటున్నాడు, మరొక వ్యక్తి దేవుడు గొప్పవాడు అని భావిస్తున్నాడు. గర్విష్టి అని వాడు పెడత్రోవలో ఉన్నాడు. దేవుని కట్టడలు అనుసరిస్తున్నవాడు ఆయన కొరకు సహనంతో కనిపెడుతున్నాడు. నాశనమునకు ముందు గర్వం నడుస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని ఆత్మచేత నడిపించబడేవారు దేవుని సమయం కొరకు ఎదురు చూస్తారు. గర్వంగా ప్రవర్తించేవారు స్వనాశనానికి వెళతారు. గర్విష్ఠుల పతనం రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి, వారి అంతం హామానులాగా ఉంటుంది. రెండవది, వారు ఒకవేళ నెబుకద్నెజర్లాగా గుణపడినా గుణపడవచ్చు.
ఈ పోరాటంలో కీర్తనకారుడు దేవునికే అంతా విడిచిపెడుతున్నాడు. ఎందుకంటే ఆయన జయమిస్తాడని తెలుసు. 79వ వచనం మనం చూస్తే దేవుని సహవాసంలో క్షేమంగా ఉండాలనుకుంటున్నాడు. నీ యందు భయభక్తులు గలవారును నీ శాసనములను తెలుసుకుని వారును నా పక్షమున నుందురుగాక అంటున్నాడు. కీర్తనకారుడు ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఈ కీర్తనలోని కొన్ని వచనాల ద్వారా మనం గ్రహించగలుగుతున్నాం అతడు ప్రత్యేకమైన వ్యక్తి అని. అధికారంలో ఉన్నవారి ద్వారా అతడు హింసించబడతా ఉన్నాడు. అతడు ఒంటరితనాన్ని అనుభవిస్తున్నాడు. దేవుని ప్రజలు తనను తప్పుకుని తిరుగుతున్నారు. ఆ విషయాన్ని గ్రహించాడు. అవిశ్వాసులు దూరంగా ఉన్నారంటే ఒక అర్థం ఉంది, మరి విశ్వాసులు కూడా దూరంగా ఉంటున్నారు. అపొస్తలుడైన పౌలు గారి గురించి మనం ఆలోచన చేస్తే అతడు ఖైదులో ఉన్నాడు. పౌలును దర్శించడం క్షేమం కాదు. పౌలు నాకు తెలుసు అని అనడం కూడా ప్రమాదమే. ఎందుకంటే పౌలు బంధకాల్లో ఉంచబడి నేరస్తుడిగా పరిగణించబడుతున్నాడు అని చాలామంది అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కొద్దిమంది మాత్రమే అతడు మా స్నేహితుడు అని చెప్పుకునే సాహసం చేశారు. ఒనేసిఫోరు శ్రద్ధగా పౌలును వెదకి తెలుసుకున్నాడు. పుదే, క్లౌదియా, యాబూలు, లీను ఇలా కొద్దిమంది మాత్రమే అతనితో ఉన్నారు. ప్రియ వైద్యుడైన లోకా కూడా పౌలుతో ఉన్నాడు. మరణం పౌలు కోసం ఎదురు చూస్తూ ఉంది. భయంకరమైనటువంటి ఒంటరితనం అతను వేధిస్తూ ఉంది. ఈ దినాల్లో కూడా చాలామంది ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. క్రీస్తులో ఉన్నటువంటి సహోదర సహోదరీలు దేవుని ప్రేమించే వారి ముఖాలు చూడాలని, కొంతమంది వచ్చి తనను ఆదరించాలని చాలామంది కోరుకుంటూ ఉంటారు. వాళ్ళు వృద్ధులైపోయినప్పుడు, లేకపోతే అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎవరో ఒకరు ప్రేమతో వచ్చి పలకరిస్తారు, ఆదరిస్తారు, ప్రార్థిస్తారు, ఫోన్ చేస్తారు అని ఎదురు చూసేవాళ్ళు ఉన్నారు. ఆతృతగా ఎదురు చూసేవాళ్ళు ఉన్నారు. తనను ఆదరించే వారి కోసం భక్తుడు ఆతృతగా చూస్తున్నాడు. విశ్వాసుల సహవాసంలో క్షేమంగా ఉండాలని కీర్తనకారుడు కోరుకున్నట్టే వాళ్ళు కూడా కోరుకుంటూ ఉంటారు. ఇంకా 80వ వచనంలో మనం చూస్తే విశ్వాసంలో బలంగా ఉండాలని కోరుకున్నాడు. నేను సిగ్గుపడకుండానట్లు నా హృదయము నీ కట్టడల విషయమై నిర్దోషమగునుగాక అంటున్నాడు. విశ్వాసంలో బలంగా ఉండాలంటే దేవుని వాక్య సత్యాలను లోతుగా ధ్యానించాలి.
బైబిల్ సూత్రాలని సరైన విధంగా మనం అన్వయించుకోవాలి. దేవుడు చెప్పిన మాటలకు వేరే అర్థాలు చెప్పకూడదు. మానవ జ్ఞానానికి అందని మర్మాలతో ఆయన ఎప్పుడు మనతో మాట్లాడలేదు. ఆయన ఎక్కడ అడిగితే మనం ఎక్కడ ఆగితే మనం కూడా అక్కడ ఆగాలి. బైబిల్లో లేని వాటిని మన సొంత వివరణ ఇవ్వకూడదు. నిబంధన, పునరుత్థానము, తీర్పు అనే మాటలు ఇలాంటి వాటి విషయంలో మనం వివేచన లేకుండా మాట్లాడకూడదు. వాక్యమును వివరించడానికి అంశం చాలా ప్రాధాన్యమైనదని, ప్రాముఖ్యమైనదని మనం గుర్తించాలి. అయితే కీర్తనకారుడు వీటన్నిటిని దాటి ముందుకు వెళుతున్నాడు. దేవుని కట్టడలను అన్ని వివరిస్తూ కూడా దానిలో ఉన్న ఉద్దేశాన్ని మనం గ్రహించపోవచ్చు అంటున్నాడు. నేను సిగ్గుపడకుండానట్లు నా హృదయము నీ కట్టడల విషయమే నిర్దోషమగునుగాక అంటున్నాడు. దేవుని వాక్యాన్ని మానవ మేధస్సుతో విభజించి చూసి దానిలో ఉన్న అసలు ఉద్దేశాన్ని దాటి ముందుకు వెళ్ళడం సాధ్యమే అంటున్నాడు. సరైన సిద్ధాంతాలను మనం మన హృదయంలో నింపుకునేలా చూడాలి. భక్తుడైతే మాత్రం తన హృదయము దేవుని ఎదుట సరైనదిగా ఉండేలాగా కీర్తనకారుడు చూసుకుంటున్నాడు. కాబట్టి దేవుడు చెప్పే మాటలు అవి చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. ఆయన కట్టడల విషయమే నేను నిర్దోషినవుతాను అంటున్నాడు. దేవుని కట్టడలన్నీ కూడా వివరిస్తూ కూడా దానిలో ఉన్న ఉద్దేశాలను మనం గుర్తించాలి, గ్రహించాలి. ఆయన చెప్పిన అంశం ఏంటో, అది ఎంత ప్రాముఖ్యమైనదో మనం గుర్తించాలి. పెడార్థాలు తీయకుండా దేవుని వాక్యాన్ని ఉన్నదన్నట్టుగా విభజించి, బోధించి, వివరించి మనం నిర్దోషులుగా ఉండాలి. ఇవి ఈ భాగంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభుచితమైతే మరొక భాగాన్ని రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.